నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
తనను గెలిపిస్తే చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలపై బాండ్ పేపర్ రాసి చూయించాడు అభ్యర్థి గొట్టం మహేష్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ తొమ్మిదవ వార్డు కౌన్సిలర్గా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేస్తున్న గొట్టం మహేష్ తనను తొమ్మిదవ వార్డు ప్రజలు ఆశీర్వదించి సింహం గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తే తన వార్డులోని ప్రజలకు అందుబాటులో ఉండడమే కాకుండా ఇంటి మేనమామగా పెళ్లి చేసుకునే ప్రతి ఆడపిల్ల పెళ్లికి ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు కట్నంగా ఇస్తానని, అలాగే తమ తొమ్మిదవ వార్డులో పుట్టబోయే ప్రతి ఆడపిల్లకు పదివేల నూట పదహారు రూపాయలు, మగబిడ్డ జన్మిస్తే ఐదు వేల నూట పదహారు రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి వారి కుటుంబ సభ్యులకు అందజేస్తానని హామీ ఇస్తూ లిఖితపూర్వకంగా బాండ్ పేపర్ రాసి తొమ్మిదవ వార్డు ప్రజలకు ఇస్తున్నారు. తొమ్మిదవ వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే కాకుండా అందరికీ అందుబాటులో ఉంటూ సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తన అనుచరులతో పాటు పలువురు ఉన్నారు.
నెరవేర్చకుంటే ఏ ఒక్కరు వచ్చి మున్సిపాలిటీలో కంప్లైంట్ చేసినా కూడా నేను నా కౌన్సిలర్ పదవికి రాజీనామా చేస్తా అని చెప్పి ఈ ప్రెస్ మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా సుల్తానాబాద్ వార్డు ప్రజలందరూ నా మీద నా మీద నమ్ము నన్ను నన్ను నమ్మకం పెట్టుకొని గతంలో మా నాన్న ఎట్లా పనులు చేసి మమ్మల్ని మీరు అందరు గెలిపించుకొని గుండెల్లో దాచుకున్నారో అదేవిధంగా మళ్ళీ నన్ను సింహం గుర్తు, నాది ఈ సుల్తానాబాద్ నైన్త్ వార్డులో రెండో నంబర్, రెండో సీరియల్ నంబర్ సింహం గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నా యొక్క ప్రార్థన. Councillor All Indian Forward Bloc అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సుల్తానాబాద్ తొమ్మిదో వార్డుల కౌన్సిలర్గా నన్ను గెలిపిస్తే నేను కొన్ని హామీలు ఇస్తానని చెప్పి తెలియజేయడం కోసం ఈ ప్రెస్ మీట్ పెడుతున్నా. దానిలో భాగంగా ఈ సుల్తానాబాద్లో తొమ్మిదో వార్డులో మేనమామ కట్నం కింద తొమ్మిదో వార్డులో ఏ ఆడబిడ్డకు పెళ్ళైనా ఇరవై ఐదు వేల పదహారులు ఇస్తా అని చెప్పి హామీ ఇస్తున్నా. అదేవిధంగా మేనమామ కట్నం కింద ఈ సుల్తానాబాద్ నైన్త్ వార్డులో ఏ అమ్మాయి డెలివరీ అయినా కూడా ఆడబిడ్డ పుడితే పదివేల పదహారులు ఇస్తామని చెప్పి హామీ ఇస్తున్నా. అదేవిధంగా తొమ్మిదో వార్డులో మగబిడ్డ పుడితే ఐదు వేల పదహారులు ఇస్తా అని హామీ ఇస్తున్నా. ఇట్టి హామీలన్నీ దీనికి బాండ్ పేపర్ బాండ్ పేపర్ కూడా జతపరుస్తున్నా. ఈ బాండ్ పేపర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నన్ను గెలిపించిన తర్వాత నన్ను గెలిపించిన తర్వాత ఈ ఒక్క హామీని నేను ఏదైనా మిస్యూజ్ అంటే ఇవ్వకుండా ఉన్నప్పుడు ఈ పదవి అప్పటిదప్పుడే నేను రాజీనామా చేసి పక్కకు తొలగిపోతా అని చెప్పి నేను మీకు మాట ఇస్తున్నా. Thank you.